హరి ఓం. భారత యుద్ధంలో భగవంతుడి పాత్ర. ఎప్పుడేమౌనో ఎరుంగగానగునే తల్లి, అమ్మా ఎప్పుడేమౌనో ఎరుంగగానగునే తల్లి, నీ కృపా దృష్టిచే ఇప్పుడీ రీతి ప్రశాంతమౌ స్థితిని నేనిట్లుంటిగా. ఎప్పుడేమోన ఎరుంగగానగునే తల్లి, నీ కృపా దృష్టిచే ఇప్పుడీ రీతి ప్రశాంతమౌ స్థితిని నేనిట్లుంటిగా. ఇంతియే కృప చాలున్, ఇంతియే కృప చాలున్, ఇంతియే కృప చాలున్, పరితృప్తి చెందితిని నీ కీర్తిన్ కకుబ్వీధులన్ ప్రపలందున్ నవపాత్రికాకృతుల. అమ్మా నీ కీర్తిన్ కకుబ్వీధులన్ ప్రపలందున్ నవపాత్రికాకృతుల ఆస్వాదింపగా చేసెదన్. ఎప్పుడేమోనో ఎరుంగగానగునే తల్లి. ఈ ప్రసంగాల్లో ప్రధానంగా వ్యాసునితో పాటుగా తెలుగులో మనం తిరుపతి వెంకట కవులకి నమస్కారం చేయాలి. వారి పద్యాలు మనం వాడుకుంటున్నాం. మార్కెట్ లాంగ్వేజ్లో చెప్పాలంటే వారికి డబ్బులు ఇవ్వాలి, కానీ వారు లేరు. వారు వారసులు కూడా ఎక్కడున్నారో మనకి తెలియదు. ప్రపంచం అంతా వాడుకుంటున్నారు. వాళ్ళకి మనం ఇచ్చేటువంటి మానిటరీ బెనిఫిట్ డబ్బు ఏమిటి అంటే వారి పట్ల కృతజ్ఞతగా ఓ పద్యం చెప్పడం. అందుకే నేను ఎప్పుడో సహస్రావధానం చేసినప్పుడు కొంతమంది విలేకరులు విజ్ఞులు కూడా అడిగారు, ఏమండి తిరుపతి వెంకట కవులు శతావధానమే చేశారు కదా, మీరు సహస్రావధానం చేశారు, మీరు వారికంటే గొప్పే కదా అన్నారు. మన మాయలో పడేయడానికి ఇలాగే మాట్లాడతారు, అక్కడే జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు చెప్పాను నేను, అది వారికంటే మేము ఏ రకంగానూ గొప్ప కాదయ్యా. తెలియని రోజులందు ఎదియో సాహస చదువని రోజులందు ఎదియో సాహసమున్ వనరించినానటం చెదను దలంచినాడను. చదువని రోజులందు ఎదియో సాహసమున్ వనరించినానటంచు ఎదను తలంచినాడను. ఇప్పుడెంతయు సిగ్గగు, ఇప్పుడెంతయు సిగ్గగు చెళ్ళ పిళ్ళ వారిదైన ప్రజ్ఞ ముందర హరీమను మా ప్రతిభా విశేషముల్. ఇన్ని వందల, ఒక 100 ఏళ్ల క్రితం ఆయన రాసినటువంటి పద్యాలు ఇప్పుడు మనం చదువుకుంటున్నామంటే కీర్తి అంటే ఇంతకంటే ఏమిటి ఉదాహరణ.
వారు కేవలం అవధానాలు మాత్రమే చేయలేదు, నాటకాలు రాశారు. ఆ నాటకంలో కురుక్షేత్రం నాటకం పద్యాలే మనం చదువుకుంటున్నాం. పాండవ జననం, పాండవ వనవాసం, పాండవ ఉద్యోగం, పాండవ విజయం, పాండవ అశ్వమేధం, ఇలా మొత్తం 6 నాటకాలు, పాండవ నాటకాలను 6 నాటకాలు రాశారు వాళ్ళు. ఈ నాటకాల కారణంగా, ఆ వాటి ప్రదర్శన కారణంగా జనంలోకి ఆ పద్యాలన్నీ వెళ్ళాయి. ఇవాళకి కూడా మన ఇంట్లో బావగారు వస్తే బావా ఎప్పుడు వచ్చి తీవు అనేవాళ్ళు ఉన్నారు. అది వారి మాట. ఒకవేళ బావగారిని ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేదనుకో, నేను వచ్చి చాలాసేపు అయినది అంటాడు. అది దుర్యోధన డైలాగ్. అది కాగల కార్యము గంధర్వులు తీర్చిరే అంటాడు. అది భీమసేనుడు డైలాగు పాండవుల సీన్లో. ఇలాగ వాళ్ళ మాటలు జనంలో మిగిలిపోయాయి. అది గొప్ప అదృష్టం కవికి. ఊరికే కావ్యాలు రాయగానే సరిపోలేదు. 10 పద్యాలైనా మనం చెప్పినవి జనం నిత్యం పాడుకుంటున్నారా? బెంగాల్ దేశంలో, ఇప్పటికీ బెంగాల్ రాష్ట్రంలో ఒక గొప్ప సంప్రదాయం ఉంటుంది. సాయంత్రం వేళ దీపాలు పెట్టేటప్పుడు మహిళలందరూ రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలిలో ఉండే గీతాలు పాడతారమ్మా. ఆ మహాకవి పట్ల, నోబెల్ బహుమతి పొందిన విశ్వకవి పట్ల వారికి ఉండే గౌరవం అది. గీతాంజలి గీతాలు ఆలపిస్తారు దీపారాధన చేస్తూ ప్రతిరోజు కలకత్తా నగరంలో. అలాగే ఇక్కడ మనం తిరుపతి వెంకట కవుల పద్యాలని, విశ్వనాథ వారి పద్యాలని, జాషువా గారి పద్యాలని, కరుణశ్రీ గారి పద్యాలని సందర్భానుసారంగా పాడుకోగలగాలి. అప్పుడు వారికి మహత్తరమైన కీర్తి లభించినట్టు లెక్క. వారు ఏ లోకంలో ఉన్నా బ్రహ్మలోకంలో చాలా ఆనందంగా ఉంటారు. వారికి మనమేమి ఇక్కడి నుంచి పంపించక్కర్ల. కానీ మనకి దక్కాల్సిన ప్రయోజనం దక్కాలి అంటే వారి పద్యాలు, వారి మాటలు చెప్పుకోవాలి. అందుకని నేను వ్యాసభారతం, తిక్కన భారతం, తిరుపతి వెంకట కవుల పద్యాలు, అవసరమైతే ఇంకా జాషువా పద్యాలు కూడా వస్తాయి. ఆయన భారతంలో కొన్ని ఘట్టాల మీద మధురమైన పద్యాలు రాశాడు మహానుభావుడు, గుంటూరు వాడు పైగా. అందుకని ఆ మహాకవుల్ని మనం తలుచుకోవాలి. అందుకని ఈ మాట చెప్పాను. ఏదో చదవని రోజుల్లో నేనే చేశానేమో సహస్రావధానం, వాళ్ళకంటే గొప్పవాళ్ళమేమో అనుకున్నానయ్యా. కానీ వాళ్ళ సాహిత్యం చదివితే మన సాహిత్యం ఆ రకంగా జనంలోకి ఎప్పుడు ప్రవహిస్తుందో అప్పుడు మనమంత గొప్పవాళ్ళం అవుతాం. కానీ ఊరికే అవధానాలు చేసేస్తే అయిపోతామా అని. చదవని రోజులందెదియో సాహసమున్వనరించినానటంచు ఎదను తలంచినాడను ఇప్పుడెంతయు సిగ్గగు చెల్లపిళ్ళవారిదైన ప్రజ్ఞముందర హరీమను మా ప్రతిభా విశేషముల్ వదలవు నేటికిన్ వదలవు నేటికిన్ తెలుగువారిని తత్పదబంధ గంధముల్. వాళ్ళ పాదాలకి రాసుకున్న సుగంధం అని ఒక అర్థం, ఆ పదబంధాల్లో ఉండే సుగంధం అని ఇంకొక అర్థం. ఆ పదబంధాలు నేటికీ తెలుగువారిని విడిచిపెట్టడం లేదు.
అది ఒక కవికి, ఒక అవధానికి, ఒక వక్తకి పట్టేటువంటి అదృష్టం. ఆ అదృష్టం మనకి పట్టాలంటే వారికి నమస్కారం చేసుకుని మనం ప్రారంభం చేయాలి. అందుకని వారికి సభక్తికంగా నమస్కారం చేస్తూ ఇప్పుడు మనం రంగప్రవేశం చేస్తున్నాం. 12 రోజుల వరకు యుద్ధంలో భగవంతుడి పాత్ర నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు ఏ పాత్ర లేని రోజు గురించి చెప్పుకుంటాం, 13వ రోజు. కానీ దాన్ని చెప్పుకోవాలి. భగవంతుడి పాత్ర లేదు ఇందులో, ఆయన పట్టించుకోలేదు, కల్పించుకోలేదు. పోనీ కల్పించుకోకుండా ఉండడానికి ఆయనకి ఏమైనా పరాయివాడా అంటే లేదు. చెల్లెలి కొడుకు, సొంత చెల్లెలి కొడుకు సాహసించి యుద్ధానికి ఎడుతున్నాడు. పంపొద్దని ధర్మరాజుకు చెప్పొచ్చు, నీ కొడుకును యుద్ధానికి పంపుతున్నారు కూడా ఉండవయ్యా అని అర్జునుడికి చెప్పొచ్చు. లేదు, అనేక మాయలు చేసినవాడు అభిమన్యుడిని రక్షించడానికి ఏదైనా మాయ చేయొచ్చు, చెయ్యలేదు. కరడుగట్టిన హృదయంతో ఉన్నాడు. ద్రోణాచార్యుని యొక్క ఆధిపత్యంలో 3వ రోజు యుద్ధం అది. 11, 12 రోజులు జరిగాయి. అప్పటికి 2 రోజులు ఆధిపత్యం చెప్పాను కదా. ద్రోణాచార్యుడికి సత్వరజోగుణాలు రెండూ ఉన్నప్పటికీ రజోగుణం ప్రధానంగా ఉంటుంది. సత్వగుణం చాలా ఉంది ఆయనలో, చాలాసార్లు చాలా ఇదిగా మాట్లాడతాడు. కానీ సందర్భం వస్తే రెచ్చిపోతాడు. ముఖ్యంగా చాపల్యం, ఎవడైనా ఆయన్ని పొగిడాడు అంటే మంచివాడా చెడ్డవాడా పట్టించుకోడు, నీకేం వరం కావాలంటే ఇచ్చేస్తాడు, ఇరుక్కుపోతాడు. మనమైనా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులున్న వాళ్ళ దగ్గర, పదవుల్లో ఉన్న వాళ్ళ దగ్గర చాలామంది చేరతారు. కాస్త కాఫీ ఇచ్చి పంపించాలి, అది కూడా దండగ నన్ను అడిగితే. అంతేగాని వాళ్ళ మాటల్లో పడకూడదు. మేంత వాళ్ళు లేరండి, మేంత చాలామంది ఉన్నారండి, నమస్కారం అంతే. పడిపోతాడు ద్రోణాచార్యుడు. అందుకని దుర్యోధనుడు కనిపించి భీష్ముడు 10 రోజులు యుద్ధం చేశాడు దండగా, నేను పైగా దండగా ఎంత లోకుగా మాట్లాడాడు. పైగా ఈ భీష్ముడు చేయకుండా ఉంటే కర్ణుడు వచ్చేవాడు యుద్ధానికి, నాకు ప్రయోజనం జరిగేది, 3 దెబ్బల్లో అటు ఇటు తేల్చేసేవాడు. ఈయన చావడు, వాళ్ళని చంపడం అని భీష్ముడు తిట్టాడు. అంత స్వార్థపరుడు దుర్యోధనుడు. పెద్దల పట్ల ఏ రకం గౌరవం లేనివాడు వాడు. వాడి తండ్రి పట్లే లేదు, మిగిలిన వాళ్ళ పట్ల ఎందుకు ఉంటుంది? సాక్షి వ్యాసాల్లో పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు అంటాడు, తండ్రిని తనైన తనయుడు మామగారికి మంగళహారతి ఇచ్చునా అంటాడు. వాడిని ముందే తంతాడు. తండ్రినే తన్నట్టు మామగారికి మంగళహారతి ఇస్తాడా? ముందే తంతాడు. అందుకే వాడు తండ్రినే గౌరవించలేదు, భీష్మాదుల్ని ఎక్కడ గౌరవిస్తాడు? దుర్యోధనుడు గౌరవాలన్నీ నటన, ఊరికే నమస్కారం చేయడమే, వారు చెప్పింది వినరు. మనకు కావాల్సింది పెద్దవాళ్ళకి ఆ నమస్కారాలు కాదండి, చెప్పింది చేస్తున్నారా లేదా చూడమ్మా, వాడికి చాలా భక్తి అండి, ఎప్పుడు కనపడినా కాళ్ళ మీద పడతాడు. దేనికమ్మా గోక్కోవడానికి ఇక్కడ ఏంటి కాళ్ళ మీద పడేది? సో వద్దురా, చెప్పింది చేయమని చెప్పాలి. చెప్పింది చేయరెవరు, కాళ్ళకి దండాలు పెట్టేస్తారు. అక్కడికి అయిపోయింది అనుకుంటారు, చేతిలో ఏదో పెట్టేస్తారు పండో ఫలం, అక్కడికి అయిపోయింది. ప్రవచన ఫలం అది కాదమ్మా, పళ్ళు వాకిళ్ళు మాకు దేనికండి, ఒళ్ళు ఉన్నాయి, నేను లక్ష్మీ కటాక్షంతో ఉన్నాను, ఒళ్ళంతా పరిశీలించుకోండి, నాకేం అక్కర్లేదు అని మీరు ఇచ్చినవే నేనేం కొనుక్కోలేదు, ఇందులో నాకు అవి అక్కలా. నేను ఈ 3 రోజుల ప్రవచన ఫలంగా మీ అందరినీ ఒక బిచ్చగాళ్ళలాగా చేతులు చాచి కోరేది ఒక్కటేనండి, నా మాటల్లో నచ్చని వదిలేయండి, నచ్చినవి ఆచరించండి, ఆచరణ నాకు గురుదక్షిణగా ఇవ్వండి, ఆచరణ ఇవ్వండి.
మీకు నచ్చకపోతే వదిలేయండి, ఏం పర్వాలా. నేనేం వ్యాసుండి కాదు, తిక్కనడు కాదు, అన్నీ మీకు నచ్చకపోవచ్చు, వాళ్ళవే నచ్చలేదు. నచ్చిన ఉంటాయి కదా, ఈ మాట బాగా చెప్పారు, అది ఆచరించండి. ఆ ఆచరణ గురువుకు మీరు ఇచ్చే దక్షిణ. ఊరికే అందరూ వచ్చి కలుసుకోవడం, కాళ్ళ మీద పడడం, బట్టలు పళ్ళు పథకాలు దేనికి ఇవన్నీ ఇప్పటికే ఎక్కువైపోయి బాధపడుతున్నాం. ఏం చేసుకుంటాం? కావలసింది ఆచరణ. ఎంతమంది వచ్చారు ఒక ఆధ్యాత్మిక ప్రవచనం, సినిమాయా ఏమిటిది? ఎంతమంది ఏమిటైనా నిలబడి ఎంతమంది ఇబ్బంది పడి చూస్తున్నారు అసలు. 2 గంటలు పైగా ఇదేమైనా అరగంటలు తెమిలే వ్యవహారమా? ప్రసాదం ఇచ్చి పంపిస్తారా? ఏమిటిది? ఎందుకుంటున్నారు? ఖచ్చితంగా మన జీవితాలకి దీనివల్ల ప్రయోజనం ఉందని మీరు అందరూ భావించారు, అందుకోసం వచ్చారు ఇక్కడికి. అందుకోసం మీకు నమస్కారం. ఈ 2 గంటలే మన జీవితంలో సార్థకమయ్యేది. మిగిలిన 22 గంటల కంటే భావించబట్టే బోల్డు పెళ్లి ముహూర్తాలు ఉన్నా సరే మానుకుని వచ్చారు ఇక్కడికి. ఎక్కడ ఎవరికి ఖాళీ లేని లేవు ఇవాళ. మాకు ఉన్నాయి వెళ్ళవలసిన పెళ్ళిళ్ళు, అవి మానుకుని వచ్చారు అంటే పెళ్ళి అయినా ఏదైనా పేరెంటమైనా జీవితం బాగుండాలంటే ప్రవచనాలు వినాలి, అందున భారతం వినాలి. అందులో భగవంతుడు పాత్ర అంటున్నాడు. మన జీవితంలో అతని పాత్ర ఏమిటి? ఎందుకుండదు మన జీవితంలో? ఉంటుంది, తెర వెనుక మనకు తెలియడంలా. అది ప్రత్యక్షంగా కూడా ఉంటుంది, రుజువు అవుతుంది ఆ విషయం.